రాజకీయాలెప్పుడూ అనూహ్యమే. గెలిచేవాళ్లు ఓడిపోతారు, ఓడేవాళ్లు గెలుస్తూ ఉంటారు. ఓవైపు అభివృద్ధి నినాదం, మరోవైపు సంక్షేమం, రెండు అస్త్రాలుగా రాజకీయాల్లో కొత్త పొందికతో అధికారాన్ని సుస్థిరం చేసుకోవాలని భావించిన కేసీఆర్ ఎన్నికల్లో చిత్తయ్యారు. సాక్షాత్తు కామారెడ్డిలో first time M L A contestant K Venkataramana Reddy చేతిలో ఓటమి చవిచూశారు. ఆరుగురు మంత్రులు ఎన్నికల్లో ఓడిపోయారు. ఎన్నికల్లో సునాయాసంగా గెలుస్తామని ధీమా ప్రదర్శించిన నేతలు ఎన్నికల్లో చిత్తు చిత్తయ్యారు. ఈ తరుణంలో తెలంగాణలో సీఎం కేసీఆర్ తో కొట్లాడి బీజేపీకి తెలంగాణలో ఊపు తీసుకొచ్చిన etelarajender అనూహ్యంగా ఓటమి పాలయ్యారు. పార్టీ ఎన్నికల నిర్వహణ కమిటీ చైర్మన్ గా రాష్ట్ర వ్యాప్తంగా సుడిగాలి పర్యటన చేయడంతో పాటు అటు గజ్వేల్, హుజురాబాద్ లో పోటీ చేసి కాషాయ జెండా రెపరెపలాడించాలనుకున్న ఓటమి ఎదుర్కోవాల్సొచ్చింది. తెలంగాణ ఎన్నికల్లో ఇప్పటి వరకు ఏడు సార్లు విజేతగా నిలిచి అపజయాన్ని చవిచూడని నేత ఈ ఎన్నికల్లో ఎందుకు ఓడారు అంటే ఎన్నో కారణాలు. సొంత నియోజకవర్గం హుజురాబాద్లో గెలిస్తే సరిపోతుంది. కానీ ఈటల ఇచ్చిన మాట వాగ్దానం కోసం గజ్వేల్ గడ్డపై అడుగు పెట్టారు. అప్పటికే బీజేపీ, బీఆర్ఎస్ ఒకటే అంటూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విమర్శలకు తగిన జవాబివ్వాలని ఈటల భావించారు. నేరుగా బీజేపీ ఎన్నికల కమిటీ కన్వీనర్ బడుగుల గొంతుక etelarajender పోటీ చేస్తున్నాడంటే అప్పుడు ప్రజల్లో ఆలోచన, చైతన్యం కలుగుతాయని భావించాడు. అందుకే సీఎం కేసీఆర్ రెండు సార్లు విజయం సాధించిన గజ్వేల్ గడ్డపై ఈటల పోటీ చేశారు. వ్యక్తిగతంగా తనకు నష్టం కలుగుతుందని తెలిసి కూడా వ్యక్తిగతంగా తనకు నష్టం కలుగుతుందని తెలిసి కూడా పార్టీ పక్షాన కొట్లాడారు. స్వల్ప కాలంలోనే పెద్ద ఎత్తున ఓట్లను రాబట్టారు. అసలు etelarajender గజ్వేల్లో కేసీఆర్ పై పోటీ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? కేసీఆర్ కు ఈటలకు మధ్య గొడవ ఏంటి? తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన etelarajender ఆ తర్వాత గులాబీ పార్టీలో నెంబర్ టూ స్థానానికి ఎదిగారు. ఇలా ఎదగడానికి కారణం పార్టీ ప్రోత్సహిస్తేనో కేసీఆర్ భుజం తడితేనో జరగలేదు. ప్రజల అభిమానాన్ని పొంది etelarajender గులాబీ పార్టీలో నెంబర్ టూ స్థానానికి చేరుకున్నారు. ఆయన చేసిన తప్పల్లా ప్రజలకు సేవ చేయడం, ప్రజల్లో ఉండటం, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం, బడుగు బలహీన వర్గాల గొంతుకగా నిలవడం బడుగు బలహీన వర్గాల గొంతుకగా నిలవడం ఇవన్నీ కేసీఆర్ కు నచ్చలేదు. పార్టీలో etelarajender నెంబర్ టూగా ఎదుగుతాడన్న అనుమానం, పుత్ర వాత్సల్యం ఈటలను రాజకీయంగా సమాధి చేయాలని కుట్రకు కారణమయ్యాయి.
దశాబ్దాల తరబడి భూముల్లో హ్యాచరీస్ నడుపుతున్న ఈటలను ఆ భూముల బూచిగా చూపించి కబ్జా కట్టుకథలాడి కేసీఆర్ రాజకీయ జూదమాడాడు. భవిష్యత్తులో తన కుమారుడికి ఎక్కడ ఈటల అడ్డొస్తాడన్న కారణంతో కబ్జా ఆరోపణలు చేసి రాజేందర్ను కేబినెట్ నుంచి బర్తరఫ్ చేశారు. దొర ఏంటిరా అని నినదించిన తెలంగాణ బిడ్డ రాజేందర్ను రెక్కలు విరిచి మూల విసిరేయాలని చూశాడు. ఈటల గుండెలపై కేసీఆర్ గుణపం దింపితే హుజురాబాద్ ప్రజలు గుండెల్లో పెట్టుకున్నారు. దిమ్మ తిరిగే సమాధానమిచ్చారు ఈటల. హుజురాబాద్ ఉప ఎన్నికల్లో అటు ప్రభుత్వ యంత్రాంగం, ఇటు గులాబీ నేతలు వందల కోట్లు వెదజల్లినప్పటికీ ప్రజాభిమానం etelarajender వైపే నిలిచింది. ఈటల హుజురాబాద్ ఎన్నికల్లో అద్భుత విజయాన్ని అందుకున్నారు. ఈటల హుజురాబాద్ ఎన్నికల్లో అద్భుత విజయాన్ని అందుకున్నారు. రాజేందర్ ఎన్నికల్లో గెలవకుండా చేయడం కోసం కేసీఆర్ చెయ్యని ప్రయత్నం లేదు. భూమి ఆకాశాన్ని ఏకం చేశాడు. ఇవాళ ఈటల రాజేందర్తో తిరిగిన నేత రేపు గులాబీ కండువా కప్పుకోవడం, ఇవాళ రాజేందర్ ఇంట్లో భోజనం చేసిన వ్యక్తి మరుసటి రోజు గులాబీ పార్టీ నేత ఇంట్లో భోజనం చేయడం, ఇవాళ ఈటలతో కలిసి పాదయాత్రలో పాల్గొన్న నాయకుడు రేపు గులాబీ పార్టీకి గొంతుకగా మారడం, మొత్తంగా ఈటల రాజేందర్ను హుజురాబాద్లో బొంద పెట్టాలని వేసిన పన్నాగాన్ని హుజురాబాద్ భూమి బిడ్డలు తునాతునకలు చేశారు. రాజకీయంగా జీరో చేయాలని భావించిన కేసీఆర్ కు కర్రుగాల్చి వాత పెట్టారు. ఆనాడే ఈటల తనను రాజకీయంగా బొంద పెట్టాలని చూసిన కేసీఆర్ ను రాజకీయంగా ఎదుర్కొనేందుకు గజ్వేల్ గడ్డపై పోటీ చేసి మట్టి కరిపిస్తానన్నాడు. హుజురాబాద్ తీర్పు మాదిరిగా గజ్వేల్ ప్రజలను చైతన్యవంతుల్ని చేయాలని భావించారు. గజ్వేల్లో కేసీఆర్ ను ఓడించి ఆ ప్రజల రుణం తీర్చుకుంటానంటూ నినదించారు. బీజేపీపై చేస్తున్న విమర్శలకు ధీటుగా బదులిచ్చేందుకు గజ్వేల్లో పోటీ చేశారు. అన్న మాటకు ఇచ్చిన మాటకు కట్టుబడి రాజేందర్ అటు హుజురాబాద్ ఇటు గజ్వేల్ రెండు చోట్ల పోటీ చేశారు. అసలుకే బీజేపీ పరిస్థితి బాలేదు, గతంలో ఉన్న ఊపు లేదు. బీజేపీ తరఫున పోటీ చేయడానికి పార్టీ అగ్రనేతలు సైతం వెనుకంజ వేసిన తరుణంలో etelarajender రెండు చోట్ల పోటీ చేయడమేంటన్న భావన పార్టీలోనూ ఉంది. అయితే ఈటలను రాజకీయంగా ఎదుర్కోలేక స్థానికంగా తుదముట్టించాలన్న కుట్రలో కొందరు భాగస్వాములు కావడంతో అటు హుజురాబాద్ ఇటు గజ్వేల్లో కేసీఆర్ ఓటమి చవిచూడాల్సొచ్చింది. ఈటల రెండు నియోజకవర్గాల్లో పోటీ చేస్తూ ఉంటే అత్యాస అని చాలా మంది అనుకున్నారు. పోటీ చేసి ఏం సాధించాలనుకుంటున్నారని విమర్శించారు కూడా.
వాస్తవానికి etelarajender బీజేపీలో చేరి ఆ పార్టీని బడుగు బలహీన వర్గాల పార్టీగా చేరువ కావడానికి శతదా ప్రయత్నించారు. ఈటల గజ్వేల్లో బీజేపీ బలమెంత, గత ఎన్నికల్లో ఎన్ని ఓట్లొచ్చాయి, ఈ ఎన్నికల్లో నా పరిస్థితి ఏంటని ఆలోచించలేదు. కేసీఆర్ పై కొట్లాడాలన్న మాటకు కట్టుబడి ఎన్నికల్లో పోటీ చేశారు. ఒక నియోజకవర్గంలోనే పోటీ చేసి తమ నియోజకవర్గంలో ప్రచారం చేసుకోవడం కష్టతరమవుతున్న తరుణంలో etelarajender రెండు నియోజకవర్గాల్లో పోటీ చేయడమే కాదు, రాష్ట్రంలోని ముఖ్య నియోజకవర్గాలన్నిటిలోనూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అటు ఖమ్మం నుంచి ఇటు ఆదిలాబాద్, ఇక గ్రేటర్ హైదరాబాద్, తెలంగాణ అంతటా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. నలభై రెండు నియోజకవర్గాల్లో పార్టీ ఆదేశాల మేరకు ఎన్నికల ప్రచారం చేశారు. ఈటల ప్రచారం చేసిన ప్రతి చోట బీజేపీ అద్భుత ఫలితాలను రాబట్టింది. గెలవడమో రెండో స్థానంలో నిలవడమో జరిగింది. అదే సమయంలో ఈటల ప్రచారం చేసిన చోట బీజేపీ ఓట్ల శాతం కూడా గణనీయంగా పెరిగింది. ఇప్పుడు విమర్శలు చేస్తున్న నేతలకు etelarajender ఒక్కటే చెప్పాలి, రెండు చోట్ల గెలవాలనో పదవులను పొందాలనో భావించలేదు. etelarajender భావించింది ఒక్కటే, దొర అహంకారాన్ని అణచాలి, తెచ్చుకున్న తెలంగాణ మనది కాకుండా పోతున్న దుష్టాంతాలను ఆపాలి. అందుకే ఎన్నికల్లో పోటీకి వెనుకంజ వేయలేదు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని భావించి పోటీకి దిగి అనూహ్య ఫలితాలను ఎదుర్కొన్నారు. ఈటల ఎన్నికల్లో గెలిస్తే పొంగిపోడు, ఓడిపోతే లొంగిపోడు. బడుగుల గొంతుక etelarajender, సామాన్యుల సమర శంఖం etelarajender, బీజేపీ సేనాని ఈటల, బీజేపీకి నమ్మిన బంటు ఈటల. కేసీఆర్ రాజకీయంగా సమాధి చేయాలనుకున్నప్పుడు అక్కున చేర్చుకున్న బీజేపీ పార్టీలోనే రాజకీయాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఈటల భావిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి చెందితే అంతా అయిపోతుందా? రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో ఒక స్థానంలో గెలిచిన బీజేపీ ఐదు నెలల తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో నాలుగు స్థానాల్లో గెలిచింది. ఇప్పుడు ఈటల సైతం అదే పంథాతో అడుగులు వేస్తారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో పార్టీ విధానాలను, సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్లి రాజకీయంగా పునర్వైభవం సాధిస్తారు. అప్పటి వరకు నోటికొచ్చింది మాట్లాడుకోండి.